ఏలూరు పాత బస్టాండ్ వద్ద గల డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శుక్రవారం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన చైతన్య ప్రచార రథాన్ని ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం ఆర్అండ్బి రిటైర్డ్ డీఈ గరికిముక్కు వెంకటేశ్వరరావు జెండా ఊపి బహుజన చైతన్య ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఐక్యంగా ఏనుగు గుర్తుకే ఓటేసి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేతల రమేష్ బాబు, బీఎస్పీ దెందులూరు అధ్యక్షులు కర్రే అంబేద్కర్, ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులు కలపాల రవి, బీఎస్పీ నాయకులు అందుగల రతన్ కాంత్, గుదే రాంబాబు, మేడిశెట్టి గిరిబాబు, పొలిమెట్ల మోజెస్, గొల్లా నరేష్, భూపతి అప్పారావు, ఎల్ఐసి రాజా, పుట్టి ప్రసాదరావు, పుట్టి వెంకటేశ్వరరావు, బయ్యారపు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మన ఓట్లు వేద్దాం, మన నేతల రమేష్ బాబు గారిని గెలిపిద్దాం. జిందాబాద్, జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్. ఏనుగు గుర్తుకే మన ఓట్లు వేద్దాం, మన నేతల రమేష్ బాబు గారిని గెలిపిద్దాం.
బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం నుంచి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేతల రమేష్ బాబు అయిన నేను పోటీ చేయబోతున్నాను. దీనిలో భాగంగా ఈ రోజు నుంచి దెందులూరు నియోజకవర్గం మొత్తం ప్రచార చైతన్య రథాన్ని ప్రారంభించుకుంటున్నాం. మరి మా మధ్యలో ఉన్నటువంటి రిటైర్డ్ డీజీ గరికముక్కు వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ చైతన్య రథాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. రెండు కులాల పాలన పోయి బహుజన రాజ్యాధికారం రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జాతీయ పార్టీ, ఏకైక జాతీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మరి కుమారి బెహంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఈ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న విషయం మనందరికీ తెలుసు. మరి దెందులూరు నియోజకవర్గానికి చెందినటువంటి ఓటర్లందరికీ మా విజ్ఞప్తి, దెందులూరు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఏనుగు గుర్తు కొట్టేసి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
నేతల రమేష్ గారు ఈరోజు దెందులూరులో జరిగే రాబోయే ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దళిత బహుజనులందరూ మీ అమూల్యమైన ఓటు ముద్రను ఏనుగు గుర్తుపై వేసి మరి బీఎస్పీ పార్టీకి బహుజన రాజ్యానికి స్థాపించడం కోసం మీరందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.